లెబనాన్లో పేజర్ బాంబులు ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ సంస్థ మొసాద్ చేపట్టిన ఆపరేషన్ మరోసారి చర్చనీయాంశంగా మారింది. కానీ ఇప్పటికీ పేజర్ల పేలుడు చిక్కుముడులు మాత్రం వీడటం లేదు. పేజర్లను తయారు చేసింది తాము కాదంటే తాము కాదంటూ ఖండిస్తున్నాయి. మొదట తైవాన్ కంపెనీ తాము పేజర్లను తయారు చేయలేదని తేల్చి చెప్పింది. హంగేరీకి చెందని కంపెనీ బీసీఏకు తాము లోగో రైట్స్ ఇచ్చినట్లు చెప్పింది. అసలు బల్గేరియాలోని బీఏసీ కంపెనీకి తయారీ యూనిటే లేదంటుంది. మరి లెబనాన్లో పేలిన మూడు వేల పేజర్లను తయారు చేసింది ఎవరు? ఏ కంపెనీ నుంచి లెబనాన్ పేజర్లను కొనుగోలు చేసింది? ఇందులో భారత సంతతికి చెందిన వ్యాపారవేత్తకు ప్రమేయం ఏంటి? బీఏసీ సీఈఓ క్రిస్టియానా ఎందుకు అదృశ్యమైంది? Watch the story.
Pager బాంబుల్లో కొత్త నిందితులు ఎవరు? పేజర్లు ఎక్కడ తయారు చేశారు? ఎవరు విక్రయించారు? లెబనాన్ పేజర్లతో నాలుగు దేశాలకు లింకులేంటి? పేజర్లు మెసేజ్ని పంపించుకోవటానికి ఉపయోగించే ఈ పరికరాలు హిజ్బుల్లా పాలిట యమపాశాలుగా మారాయి. లెబనాన్లో ఇప్పుడు బ్యాటరీ ఉన్న ఎలక్ట్రానిక్ డివైస్ అంటేనే భయంతో ఆమడ దూరం పరిగెడుతున్నారు. ఎక్కడ ఎలక్ట్రానిక్ పరికరాలు కనిపించినా తీసి విసిరేస్తున్నారు. పేజర్లు, వాకీటాకీలను వాడొద్దంటూ హిజ్బుల్లా ఆదేశించింది. ఇజ్రాయెల్ వేసిన ఉచ్చే దీనంతటికీ కారణం. అసలు హ్యాక్ చేయటానికి సాధ్యం కాని పేజర్లు, వాకీటాకీలను బాంబులుగా మార్చి ప్రపంచానికి ఇజ్రాయెల్ షాక్ ఇచ్చింది. పదిహేడున ఉన్నట్టుండి పేజర్లు బాంబుల్లా పేలిపోయాయి. పద్దెనిమిదిన వాకీటాకీలు పుట్టి లెబనీస్ ప్రజల్లో దడ పుట్టించాయి. వీటితో పాటు సౌర విద్యుత్ పరికరాలతో పాటు ఫింగర్ ప్రింట్ స్కానర్లు కూడా పేలటంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. పేజర్లు, వాకీటాకీల బాంబుల దాడిలో ముప్పై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. మూడు వేల మందికి పైగా గాయాల పాలయ్యారు. ఈ పేలుళ్లకు కారణం ఇజ్రాయెలేనని లెబనాన్ సాయుధ దళం హిజ్బుల్లా ఆరోపించింది. ఈ దాడులు హిజ్బుల్లా ఆరోపణలపై ఇజ్రాయెల్ స్పందించలేదు. అయితే ఇటీవల హిజ్బుల్లా మూడు వేల పేజర్లను ఆర్డర్ ఇచ్చింది. వాటిపై ఉన్న లేబుల్ ఆధారంగా అవి తైవాన్ కంపెనీ నుంచి కొనుగోలు చేశారు. కానీ పేజర్ బాంబుల దాడిలో తమ ప్రమేయం లేదని తైవాన్ కంపెనీ తేల్చి చెప్పింది. పేజర్ల పేలుళ్లతో తమకు సంబంధం లేదని గోల్డ్ అపోలో స్పష్టంగా చెప్పింది. ఈ నిందను హంగేరీకి చెందిన బీఎస్సీపై గోల్డ్ అపోలో వేసింది. హంగరీ రాజధాని బుడాపెస్ట్కు చెందిన బీఎస్సీ సెల్ కంపెనీ. అయితే ఈ బీఎస్సీ కంపెనీ ఎవరిది? ఈ కంపెనీ సీఈఓ క్రిస్టియానా బర్సోని ఆర్సడియాకోనో. తైవాన్కు చెందిన అపోలో గోల్డ్ క్రిస్టియానా కంపెనీకి లోగో వాడుకునే అవకాశాన్ని ఇచ్చింది. వాస్తవానికి తైవాన్ కంపెనీ పేజర్లను తయారు చేయలేదు. బీఎస్సీ తయారు చేసిన పేజర్లకు తైవాన్ కంపెనీ లోగో ఉంటుందన్నమాట. ఇంతకీ ఎవరి బీఎస్సీ సీఈఓ క్రిస్టియానా అంటే ఇటలీలోని సిసిలీ నగరంలో క్రిస్టియానా జన్మించింది. శాంతా వెనెరియాలో ఆమె బాల్యం, విద్య గడిచింది. ఆమె తల్లిదండ్రులతోనే కలిసి ఉండేది. అయితే పాఠశాలలో చదువుకునేటప్పుడు క్రిస్టియానా అంత కలివిడిగా ఉండేది కాదట.
అయితే విద్యాపరంగా మాత్రం ఆమె రాణించింది. రెండు వేల సంవత్సరంలో పార్టికల్ ఫిజిక్స్లో లండన్ యూనివర్సిటీ కాలేజ్ నుంచి పీహెచ్డీ పూర్తి చేసింది. ఆ తర్వాత పాజిట్రాన్లు, ఉప పరమాణు కణాలపై క్రిస్టియానా అధ్యయనం చేసింది. ఆ తర్వాత శాస్త్రీయ పరిశోధనలు చేయటానికి ఆమె వెళ్లిపోయినట్టు తెలుస్తోంది. ఆ తర్వాత క్రిస్టియానా ఆఫ్రికన్ స్టడీస్, రాజకీయాలు, అభివృద్ధి వంటి అంశాల్లో అధ్యయనం చేసినట్టు రాయిటర్స్ నివేదించింది. అయితే అందుకు సంబంధించిన ఆధారాలు మాత్రం వెల్లడించలేదు. యూరోప్, ఆఫ్రికా, వెస్ట్ ఆసియాలోని పలు ఎన్జీఓ సంస్థల్లోనూ పనిచేసినట్టు తెలుస్తోంది. ఆమెపై సహోద్యోగులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. క్రిస్టియానా అంత మంచి వ్యాపారవేత్త కాదని కొందరు వివరించారు. అయితే కొత్త విషయాలపై ఎక్కువ ఆసక్తి చూపేదని మరికొందరు వెల్లడించారు. క్రిస్టియానా బర్సోని వ్యక్తిగత జీవితం కూడా అనుమానాస్పదంగా ఉంది. ఆమె సొంత ప్లాట్లో నగ్న డ్రాయింగ్లు ఉన్నట్టు తెలుస్తోంది. బుడాపెస్ట్ ఆర్ట్ క్లబ్లో చిత్రలేఖనం నేర్చుకున్నట్టు సమాచారం. కానీ ఆమె మంచి వ్యక్తి అంటూ ఇరుగు పొరుగు వారు వెల్లడించారు. అయితే లెబనాన్లో హిజ్బుల్లాను భయపెట్టిన పేజర్ల దాడి తర్వాత ఆమె కనిపించటం లేదు. నిజానికి బీఎస్సీ సంస్థ ఎలాంటి పరికరాల్ని తయారు చేయటం లేదు. ఇది కేవలం సెల్ కంపెనీ మాత్రమే. అయితే పేజర్ల పేలుడులో క్రిస్టియానా పాత్ర కూడా అస్పష్టంగా ఉంది. దాడుల తర్వాత ఆమె ఎలాంటి బహిరంగ ప్రకటన చేయలేదు. లెబనాన్లో పేజర్ల పేలుళ్లకు తమ బిడ్డకు ఎలాంటి సంబంధం లేదని ఆమె తల్లి చెప్పారు. తమ కూతురు కేవలం పేజర్లకు మధ్యవర్తిగానే వ్యవహరించినట్టు తెలిపింది. ఈ పేజర్లు హంగేరీలో తయారవ్వలేదని చెప్పింది. ఇదిలా ఉంటే ఈ పేజర్ల పేలుడులో భారతీయ వ్యాపారవేత్త హస్తం ఉందంటూ మరికొన్ని కథనాలు వెలువడుతున్నాయి. వారం రోజులుగా ముప్పై తొమ్మిదేళ్ల రిన్సన్ జోస్ ఇప్పుడు అదృశ్యమయ్యాడు. బీఎస్సీ కంపెనీ సీఈఓ క్రిస్టియానా సైతం అదృశ్యమైంది. క్రిస్టియానా తర్వాత రిన్సన్ జోస్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. దాడులకు ఉపయోగించిన పేజర్లను సరఫరా చేయటంలో ఒప్పందాన్ని సులభతరం చేసిన బల్గేరియన్ కంపెనీతో జోస్కు సంబంధాలు ఉన్నట్టు నివేదికలు చెప్తున్నాయి. ఇంతకీ ఎవరి రిన్సన్ జోస్? పేజర్ల పేలుళ్లలో అతడికి ఎలాంటి సంబంధం ఉంది? కేరళ రాష్ట్రంలోని వైనాడ్కు చెందిన రిన్సన్ జోస్ ఉన్నత చదువుల కోసం రెండు వేల పదిహేనులోనే నార్వేకు వెళ్లిపోయాడు. ఆ తర్వాత సొంతంగా నోర్టా గ్లోబల్ లిమిటెడ్ అనే కంపెనీని జోస్ ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. అంతకుముందు కొన్నాళ్లు లండన్లో కూడా జోస్ పనిచేశాడు. జోస్కు కవల సోదరుడు కూడా ఉన్నాడు. వృత్తిపరంగా లండన్ ఇమిగ్రేషన్ అడ్వైజరీ సంస్థలో పనిచేయటంతో కన్సల్టింగ్ టెక్నాలజీ సేవల సంస్థ నార్టా గ్లోబల్ లిమిటెడ్ను స్థాపించాడు. క్రిస్టియానా కంపెనీ బీఎస్సీతో నార్టా గ్లోబల్ పేజర్ల కోసం ఒప్పందం కుదుర్చుకున్నట్టు తెలుస్తోంది. అందుకు పదమూడు లక్షల యూరోలను చెల్లించినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. అయితే ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్తో సంబంధాలు ఉన్న మధ్యవర్తిగా జోస్ని అనుమానిస్తున్నారు. లెబనాన్లో పేజర్ల పేలుళ్ల తర్వాత జోస్ అదృశ్యమైనట్టు యూకే మీడియా సంస్థలు వెల్లడించాయి. ఇప్పటికే ఓస్లో పోలీసులు జోస్ గురించి విచారణ చేపట్టారు. అయితే స్థానికులు మాత్రం చాలా రోజుల నుంచి జోస్ను చూడలేదని తెలిపారు. అతడి ఇంటి చుట్టూ పిచ్చి మొక్కలు మొలవటం, చెత్త పేరుకుపోవటం చూస్తే అక్కడెవరూ లేనట్టుగా తెలుస్తోంది.
అయితే ఈ పేజర్ల పేలుళ్లలో జోస్ ప్రమేయం ఉందా అంటే ఇప్పటివరకు అధికారికంగా ఏ దేశమూ నిర్ధారించలేదు. బహుశా ఈ పేలుళ్ల గురించి జోస్కు తెలిసి ఉండకపోవచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి నోర్టా గ్లోబల్ లిమిటెడ్ కంపెనీ రిజిస్ట్రేషన్లో పేర్కొన్న అడ్రస్ బుడాపెస్ట్లో ఉంది. బుడాపెస్ట్లోని సుమారు రెండు వందలకు పైగా కంపెనీల్లో నోర్టా గ్లోబల్ ఒకటిగా తెలుస్తోంది. అయితే ఈ పేలుళ్లతో జోస్కు సంబంధం లేదని బంధువులు చెప్తున్నారు. గత మూడు రోజుల వరకు కూడా జోస్ తమకు ఫోన్లో అందుబాటులో ఉన్నట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. జోస్ ముక్కుసూటి మనిషిని తాము పూర్తిగా జోస్ను నమ్ముతున్నట్టు వెల్లడించారు. బహుశా ఎవరో ఇందులో జోస్ని ఇరికించి ఉంటారని అనుమానాలు వ్యక్తం చేశారు. వయనాడ్లోని బంధువులు సైతం జోస్ మంచివాడని, ఇలాంటి తప్పుడు పనులు చేయడంటున్నారు. అయితే పేజర్లలో పేలుడు పదార్థాలు పెట్టడంలో ఎవరి హస్తం ఉంది? ఇప్పటికీ పేజర్ల తయారీలో తమ పాత్ర లేదని తైవాన్, బల్గేరియా కంపెనీలు తేల్చి చెప్పాయి. పేజర్లలో పేలుడు పదార్థాలను మొసాద్ ఎలా అమర్చింది, ఎలా పేల్చేసింది అన్నది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఇప్పుడు ఈ పేజర్ల తయారీ విషయం మొత్తం తైవాన్, బల్గేరియా, నార్వే, రొమేనియా చుట్టూ తిరుగుతోంది. తాము కేవలం ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్లు, బ్యాటరీలకు మాత్రమే లోగోను వాడుకునే అధికారం కట్టబెట్టామని తైవాన్ ఆర్థిక మంత్రి కువో హూయి తెలిపారు. పేజర్లను విక్రయించడంలో నార్టా గ్లోబల్ పాల్గొన్నట్టు వార్తలు రావడంతో బల్గేరియా సైతం దర్యాప్తును ప్రారంభించింది. బల్గేరియన్ దర్యాప్తు సంస్థ డిఐఎన్ఎస్ ఇరవైన నార్టా గ్లోబల్పై దాడులు జరిపింది. అయితే తమకు ఎలాంటి పేజర్లు లభించలేదని డిఐఎన్ఎస్ వెల్లడించింది. లెబనాన్లో దాడికి ఉపయోగించిన పేజర్లు ఏవీ బల్గేరియాకు దిగుమతి చేయలేదని డిఐఎన్ఎస్ వెల్లడించింది. ఇక్కడ తయారు చేయలేదని, అలా అని ఇక్కడి నుంచి ఎగుమతి అయిన దాఖలాలు కూడా లేవని బల్గేరియా దర్యాప్తు సంస్థ స్పష్టం చేసింది. మొత్తంగా లెబనాన్లో పేజర్ బాంబులను పేల్చింది ఇజ్రాయేలీనని స్పష్టంగా తెలుస్తోంది. కానీ పేజర్లు ఎక్కడ తయారయ్యాయి, ఎవరు తయారు చేశారు, ఎవరు లెబనాన్కు విక్రయించారు అన్న ప్రశ్నలకు సమాధానాలు మాత్రం లేవు. అయితే ఈ విషయంలో మొత్తం ఐదు దేశాల హస్తం ఉన్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.